ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు భక్తుడు చెప్పినట్లుగా దేవుని మన కాపరిగా దేవుడు మనకు సహాయం చేస్తూ మనల్ని నడిపిస్తున్నారు. అనుదిన జీవితంలో మనం విజయోత్సవంతో నడవడానికి క్రీస్తు ప్రభువారు చూపిస్తున్న కృప అనిర్బంధమైనది. మీరందరూ కూడా స్పిరిచువల్గా ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉండాలని, దేవుడికి మహిమకరంగా ఉండాలని మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాము. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, చదువుదామా బైబిల్లో యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఈరోజు ధ్యానాంశంగా చదువుకుందాం. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసియున్నాను. నేను నిన్ను విమోచించియున్నాను, నా యొద్దకు మల్లుకొనుము. Return to me because I have redeem you. నేను నిన్ను విమోచించాను, నా వైపు మల్లుకో, అంటే నా మార్గంలో నడువు అని దేవుడు ఒక చక్కని మాటను తెలియజేశాడు. గమనించండి ప్రియురాల, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయంలో చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాలు మరియు వాగ్దానాలు మనం చూస్తున్నాం. ప్రవక్తల ద్వారా దేవుడు అనేకమైన మాటలు ప్రకటించటానికి అందించారు. అందులో చాలా మటుకు ఆయన వైపు మనం తిరగాలని, ఆయన మార్గంలో నడవాలని, అలా నడిస్తే మనకు ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఏంటో, దేవుడు ఎలా అద్భుతాలు చేస్తారో లేఖనాలను క్షుణ్ణంగా పఠించడం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఒక వ్యక్తి రక్షణ పొందిన తర్వాత ఏం చేయాలి, ఎలాంటి జీవితాన్ని జీవించాలనేది లేఖనాన్ని చదవడం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం. ప్రభువు అంటున్నాడు, నీ పాపములను తుడిచివేసి ఉన్నాను అనే మాటను దేవుడు వాడాడు. యేసు ప్రభువును అంగీకరించడం ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? యేసు ప్రభువును ఎందుకు అంగీకరించాలి? ఆయన్ని మాత్రమే దేవునిగా ఎందుకు గుర్తించాలి? నేనే మార్గము, సత్యము, జీవమని యేసు ప్రభు వారు ఎందుకు చెప్పారు? ఆయన దగ్గరికి రావడం ద్వారా మా జీవితాల్లో జరిగే ప్రయోజనం ఏమిటి అని అడుగుతున్నారు. యేసు ప్రభువును మన జీవితాల్లోకి ఎందుకు చేర్చుకోవాలంటే మన పాపములను క్షమించబడునట్లుగా, మన అతిక్రమముల నుండి మనం విడుదల పొందునట్లుగా ప్రభువుని ఆశ్రయించాలి. ఆయన మన రక్షకుడై ఉన్నాడు.
పాపం మనిషిని అన్ని విషయాల్లో ఛిద్రం చేసింది, దేవుని దూరం చేసింది. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్న ఆ ప్రార్థనలు దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళటం లేదంటే నీకు దేవునికి మధ్య పాపం అడ్డుగా వచ్చిందని బైబిల్ తెలియజేస్తుంది. ఆ పాపం తుడిచి వేయకపోతే పునరుద్ధరించబడే అనుభవాలు లేవు. ఆత్మలో పతనమైన మనిషి అన్ని విషయాల్లో పతనం అయిపోతున్నాడు. ఆ సందర్భంలో యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడం, మనందరినీ నిమిత్తం కలవరి సిలువలో తన ప్రాణాన్ని ఆయన సమర్పించడం, తన రక్తాన్ని మన కోసం ధారలుగా కార్చడం, రక్షణ ప్రణాళికలో మనందరం కూడా ఇమిడి ఉండాలని ప్రభువు మన కోసం సిలువలో మరణించారు. ప్రభువు రక్తం ముందు విశ్వాసం ఉంచుతారో, ఆయనను తమ హృదయంలో చేర్చుకుంటారో వారి పాపములు తుడిచివేయబడుతున్నాయి. ఆ కారణాన్ని బట్టి మనం దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చిబడదిద్దుతున్నాం. మన దాన ధర్మాలు, తపజపాలు, మన ప్రార్థనలు ఎప్పుడూ కూడా మనల్ని రక్షించలేదు. కానీ క్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన సిలువలో చేసిన ఆ గొప్ప కార్యమందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం రక్షణ పొందాం. ప్రభువు మన పాపములను తుడిచివేశాడు. ప్రభువు దగ్గరికి వచ్చిన తరువాత పాప క్షమాపణ పొంది కూడా ఇంకా పాపంలో బ్రతుకుతూ ఉంటారు. ఆయన నా పాపములు తుడిచివేయలేదేమో, నాకు తెల్లగా ఏం కనబడలేదు, నాకు ఇంకా ఏం దర్శనం రాలేదు, ప్రార్థన చేశాను కానీ దర్శనం ఏమీ రాలేదు కాబట్టి నా పాపాలు తుడవబడలేదేమో అని ఇంకా కొంతమంది పాప క్షమాపణ పొందుకున్నప్పటికీ కూడా ఆ గిల్టులో బ్రతుకుతూ ఉంటారు. యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ప్రభువు తన రక్షణ ఆనందంతో నింపుతాడు. సాల్వేషన్ అనేది నీలో గొప్ప ఆనందాన్ని తీసుకొస్తుంది, నిరీక్షణ తీసుకొస్తుంది. అవును, ప్రభువు నా పాపములు తుడిచివేశాడు. అవి అగాధ స్థలముల్లో ప్రభువు వేసేవాడు, నా వీపు వెనుక వాటిని తుడిచివేసేవాడు.